ఎక్కడ దెబ్బ తగిలిందా? ఎక్కడ?
Hi Dilip, good morning Dilip.
వీడియోనా? Very good morning.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
మేము పూణే నుంచి వస్తున్నాను.
ఎందుకు
అమ్మా అమ్మా
ఎందుకు పని ఎందుకు పని?
దీక్ష ఏం చేస్తావు? ఎక్కడ తగిలింది దెబ్బ?
ఎవరు దీక్షు?
అయ్యో అయ్యో,
దీక్ష ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? బాబాయ్. ఎక్కడి నుంచి వచ్చాడు అడుగు బాబాయ్,
ఎక్కడి నుంచి వచ్చాను?
చెప్పు.
పుణె. పుణె. ఏమైందిరా? హాయ్ హాయ్. చూడమ్మా.
ట్రిపుల్ ఆర్లో ఇంకేం సాంగ్స్ ఉంటాయి పాడొకసారి. ఇంకో సాంగ్ పాడు.
ఓ
ఇంకో సాంగ్ నెక్స్ట్.
పాడరా కొమ్మ ఉయ్యాలంట.
త్రిబుల్ ఆర్లో ఇంకో సాంగ్ ఉంటుంది కదా.
నువ్వు పాడరా కొమ్మ ఉయ్యాల.
ఎందుకు వాళ్ళు ఉంటే పాడవా? మేముంటే పాడవా?
పాడరా, నేను వచ్చాను కదా, పాడరా, పాడతాడు.
పాడకు.
పాడరా పాడరా.
జర్నీ ఎలా జరిగిందండి?
జర్నీ హ్యాపీ జరిగింది చాలా. అక్కడ థర్డ్ ఏసీ ఎక్క ఇక్కడ నుంచున్నాం, మెట్రోలో వచ్చాం, ఇక్కడికి వచ్చాం, ఆటోలో వచ్చాం, అయిపోయింది.
ఇప్పుడు నేను థర్డ్ ఏసీలు వచ్చావా ఫస్ట్ ఏసీలు వచ్చావా అడగలేదు, జర్నీ ఎలా జరిగిందో అడిగాను.
జర్నీ సూపర్ ఫెంటాస్టిక్ ఎక్సలెంట్ జరిగింది.
ఏంటి సింగిల్ గా ఫ్యాంటాస్టిక్?
దిలీప్కి సింగిల్గానే ఫెంటాస్టిక్గా ఉంటుంది.
చక్కగా రెండు మూవీస్ డౌన్లోడ్ చేసుకుని ఏం స్టార్ట్ చేస్తున్నావు?
పూణే వెళ్తున్నాం మేము కదా.
ఎప్పుడు వెళ్తున్నారు పూణే?
నువ్వు నువ్వు వస్తావా పూణే?
ఎవరెవరు?
పూణే వస్తావా? అడుగు మిన్నీకి.
వాట్ ఏంటి?
పూణే
చెప్పు.
Minni Chaki
No Chaki, no chalky,
Minni Chaki please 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 please.
no please, no please. మాట్లాడాలి, మాట్లాడు.
ఏం చేస్తాను? వారం రోజులు అయింది కదా.
ఏం చేస్తాం, మన పెళ్లి వీడియోలు అన్నీ సెట్ చేసి యూట్యూబ్ లో పెట్టేసరికి సరిపోయింది.
పెట్టావా?
నువ్వు చూడలేదా?
పెట్టావా?
చూసావు కదా, ఓవర్ యాక్షన్ ఎందుకు?
రోజుకొకటా?
రోజుకు part one, part two, part three చూసేశారు.
Part one, పార్ట్ త్రీ ఎప్పుడు చేస్తావు?
పార్ట్ త్రీ ఈరోజు అప్డేట్ చేయాలి, పెట్టలేదు.
పెట్టలేదు పార్ట్ త్రీ.
త్రీ ఈరోజు అప్డేట్ చేస్తాం.
మంచిది. పార్ట్ త్రీ అండ్ స్పెషల్.
ఏం స్పెషల్? పార్ట్ వన్లో వచ్చేసి మా పందిరాట అండ్ పెళ్ళికి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి చూసారు కదా. పార్ట్ టూ వచ్చేసి రిసెప్షన్ది పెట్టాను. పార్ట్ త్రీ వచ్చేసి ఏం పెడతాం? పార్ట్ త్రీ తొగిరి నీళ్ళు అంటారు కదా, తొగిరి నీళ్ళు అండ్ ఊరేగింపు ఉంటుందిగా, అది పెడతాం పార్ట్ త్రీ. పార్ట్ ఫోర్ అసలైంది చాలా బాగుంటుంది, అది కంపల్సరీ చూడండి.
పెళ్ళా
పార్ట్ త్రీ చూసాక పార్ట్ ఫోర్ చూడండి.
పెళ్ళా?
ఎస్,
మరి ఏం సబ్స్క్రైబర్లు ఏమి ఎక్కువ మంది రావట్లేదు చెప్పండి.
సబ్స్క్రైబర్స్ నీకు తెలియదు కదా, నాకు తెలుస్తుంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారా రావట్లేదా, పెరుగుతున్నాయా లేదా అని చెప్పి.
సబ్స్క్రైబర్లు వచ్చే రమ్మని చెప్పు.
నా ఛానల్లో నీకెలా తెలుస్తుంది? నేను చూస్తే నీకు తెలుస్తుందా?
అవునా? పోన్లే, నీది అయ్యాక నేను ఛానల్ పెడతాను.
ఏం ఛానల్ పెడతావు?
నేనా technical.
Okay, stop it.